ఇప్పుడు భాష గురించి బీఆర్ఎస్ పార్టీ మాట్లాడితే
బీఆర్ఎస్ పార్టీ కాదు, మనం మాట్లాడుకుందాం.
సార్ ఎవరైనా కూడా, ఎందుకంటే తెలంగాణ రా భాషను కావచ్చు యాసను కావచ్చు మొత్తం కలుషితం చేసిందే కేసీఆర్ గారు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మీరు చూస్తూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి భాష దాన్ని వక్రీకరించే ప్రయత్నం గతంలో జరిగిన మాట వాస్తవం. ఎందుకంటే కేసీఆర్ గారు మాట్లాడిన భాష ఎంత అధ్వానంగా ఉండే. మరి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ గురించి కూడా మొన్న కేసీఆర్ గారు బయటకు వచ్చిన తర్వాత ఒక్క వాస్తవం మాట్లాడినా కాంగ్రెస్ పార్టీ తట్టెడు మట్టి కూడా తెలియదు పాలమూరు రంగారెడ్డి అని చెప్పేసి మొత్తం అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం చేసినప్పుడు ముఖ్యమంత్రి గారు చాలా ఘాటైన వ్యాఖ్యలు చేసిండు. ఇక్కడ తోలు తీస్తారు, ఎవరు తోలు తీస్తాం మరి? అంతే కదా, తోలు తీస్తా అంటే అందుకే ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు తోలు తీస్తానికి ఇక్కడ షేక్పేటలో మస్తాన్ షాప్ ఉంది, అక్కడ తోలు తీయని చెప్పే ప్రయత్నం ముఖ్యమంత్రి గారు చేశారు. ఎందుకంటే మరి కేసీఆర్ గారికి అంత ధీటైన సమాధానం చెప్పకపోతే కేసీఆర్ ఇంకా తెలంగాణ సమాజాన్ని అదే దూరంలో ప్రయాణించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చింది అసలు ఏమీ చేయలేదు, కాంగ్రెస్ పార్టీ వచ్చి మొత్తం తెలంగాణ ఖజాన్ని మొత్తం కొలగొట్టినట్టు మొత్తం దోపిడీ చేసినట్టు కేసీఆర్ గారు మాట్లాడితే మరి ఆ విధంగానే సమాధానం చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే గతంలో ఆంధ్రలో చూసినాం జగన్మోహన్ రెడ్డి గారు అట్నే మాట్లాడారు, వారిది కూడా అంతే. జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారు ఇద్దరు ఒకే కోవకు సంబంధించిన వ్యక్తులు చాలా స్పష్టంగా. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు వీరిని ఆదర్శం తీసుకొని వారు అక్కడ కూడా అట్నే కలుషితం చేశారు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు మాట్లాడిన భాషలో కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది టెన్ పర్సెంట్ మాత్రమే, ఇంకా తొంభై శాతం మిగిలే ఉంది.
రైట్, అడుగుదాం. ఒక్క నిమిషం. రండి, సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి అంటే మనకు అవసరం అయినప్పుడు, మనకు చేతగానప్పుడు అడుగుతాం.
మాకేమి ఇవ్వద్దు, మేమేమంటున్నాం గొల్లెలే గోదావరి వాటర్లో కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, కృష్ణా వాటర్ జరిగింది అన్యాయం అంటుంటే రా సార్ ఎవరైనా అన్యాయం జరిగిందో తొమ్మిది సార్లు నువ్వేం చేసినావో మేము వచ్చిన తర్వాత ఏం చేస్తున్నావో చర్చిద్దాం రా అని అడుగుతున్నాం
మీరు అడుగుతున్నారు కదా.
ఈసారి వస్తారనుకుంటా.
మేము. మీరు ప్రతిసారి కాంగ్రెస్ ప్రభుత్వం బదనాం చేసే ప్రయత్నం దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా తెలంగాణ రాష్ట్రంలో మీ మహిళల కోసం అద్భుతమైన పథకాలు తీసుకొచ్చినాం. ఒక మహిళా ఇష్యూ మీద చర్చ చేద్దాం రండి. మీరు మీకు కల్వకుంట్ల కవిత గారు ప్రశ్నలు చెప్పిందేమో కరెక్ట్ అట, ఆమె మాట్లాడింది మాత్రం కరెక్ట్, కాంగ్రెస్ పార్టీ మాట్లాడింది మాత్రం తప్పైంది.
బా మళ్ళా
కొండ సురేఖ గారు ఇష్యూ తీసుకొస్తారు మరి అంతే కదా సార్.
మీకు కవిత గారు భలే అస్త్రంగా దొరికిందండి.
ఆమె నాకు అరే అల్లుడు ఫోన్ ట్యాప్ చేసి మనం మాట్లాడాలగా కేసీఆర్ గారు, నీ స్వయాన నీ కూతురు అడుగుతుంది, ఆమె ఎవరో కాదు ఎమ్మెల్సీగా ఎంపీగా పనిచేసిన కల్వకుంట్ల కవిత గారు మాట్లాడిందేమో కరెక్ట్ కాదంట.
నేను తప్పనట్లేదు, మంచి అస్త్రం ఇచ్చారు మీకు.
కొండ సురేఖ గారు కూతురు కాంగ్రెస్ పార్టీ సంబంధం ఆమె మాట్లాడింది కరెక్ట్ అని చెప్పేసి మీరు మాట్లాడితే మరి తెలంగాణ సమాజం ఎట్లా అంగీకరిస్తారు?
yeah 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 very good question, మంచి క్వశ్చన్ అడిగారు, నేను చెప్తాను సమాధానం.
మీ పాపాలన్నీ ఆమె చెప్తా ఉంది రోజు పొద్దున ఎవరు చెప్తుంది? కల్వకుంట్ల కవిత గారు ఫోన్ ట్యాపింగ్ హరీష్ రావు గారు పాల్పడ్డాడు, మా మా అదే అల్లుని ఫోన్ ట్యాపింగ్ చేసినని చెప్పి ఎవరిని అడుగుతుంది?
కళ్యాణ్ గారు మంచి ప్రశ్న అడిగారు, నేను సమాధానం చెప్తాను దీనికి.
మరి ఇవన్నిటికీ సమాధానం చెప్పాలి కదా సార్.
రైట్,
ఆగండి
చెప్తాను చెప్తాను చెప్తాను
చెప్పండి, చెప్తారట, సమాధానం
ఆగండి, నేను అయిపోలే కదా
చెప్తాను చెప్తాను
సమాధానం చెప్తారు.
అరే మీ సమాధానం కాదు, నాది అయిపోముందు మీ సమాధానం ఎక్కడిది?
సమాధానం చెప్తాను.
చెప్పండి, మీరు క్వశ్చన్ చేశారు కదా.
ఇంకోటి సార్, మేము ఒకటే అంటున్నాం, మేము ఎవ్వరి సలహాలు తీసుకోవాల్సిన అవసరం లేదు. మాకు తెలంగాణ సమాజం మాకు సలహాలు ఇస్తున్నారు, ఉద్యమకారులు తెలంగాణ రాష్ట్రంలో మేధావులంతా మాకు సలహా ఇస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంగా మేము నాలుగు వందల పదిహేడు హామీ ఇస్తే ఫోర్ ట్వంటీ అట, మీరు ఒకసారి లెక్కేసుకోండి.
నాలుగు వందల పదహారా?
అంటే మీరు నాలుగు వందల పదిహేడు ఇస్తే four twenty four twenty ఎట్లా మీరు ఎట్లా మాట్లాడతారు మరి ఫోర్ ట్వంటీ అని?
four twenty హామీలు కదా. అచ్చా, మూడు తక్కువ ఉన్నాయి అంటురా.
అంటే మీరు ఫోర్ ట్వంటీ అని కాంగ్రెస్. ఇంకోటి దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా రెండు వందల హామీలు నెరవేర్చిన మేము చర్చ చేద్దాం భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీద. కేసీఆర్ గారి నాయకత్వంలో తొమ్మిది సంవత్సరాలు ఆగండి సార్ దయచేసి, మేము వంద ఉన్నాయి సార్, ఇంకా చేస్తాం అవి, ఇంకా టైం ఉంది మాకు, ఇంకా
ఏది రెండు వేల ఐదు వందలు, నాలుగు వేల పెన్షను అన్నీ అయిపోయినాయా? అయిపోయినాయి ఇవి? అచ్చా అచ్చా.
రైట్ రైట్, ఒక్క నిమిషం.
మూడు సంవత్సరాలు టైం ఉన్నది. మహిళలకు ఇచ్చిన హామీలు కావచ్చు, పెన్షన్ కావచ్చు, ఇవన్నీ కూడా మేము తర్వాత చేస్తాం, మాకు టైం ఉంది కదా.
రైట్ రైట్ కృష్ణ గారు, వాళ్ళకు వాళ్ళకు ఐదేళ్ళ